అన్న మూవీ ఎలా ఉందన్న?
మూవీ చాలా నచ్చిందన్న.
అంటే ఏ పరంగా నచ్చిందన్న? పొలిటికల్ పరంగా.
అంటే పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తన ఎమోషనల్ లైఫ్ అంటే ఎమోషనల్గా ఏ రకమైతే జర్నీ చేశారో అవన్నిటిని కూడా ఈ మూవీలో చూపించడం జరిగింది. అది చాలా రామ్ గోపాల్ వర్మ గారు చాలా చాలా నీట్గా పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
కానీ పవన్ కళ్యాణ్ని కించపరిచేలా,
అంటే పవన్ కళ్యాణ్కి రాజకీయపరమైన అవగాహన లేని వ్యక్తిగా కొంచెం చూపించారు. పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, అదేవిధంగా లోకేష్ గారిని కొంచెం తగ్గించేశారు. చంద్రబాబు నాయుడు గారిని కొంచెం నెగిటివ్ రోల్గా చూపించారు.
జగన్ని మొత్తం పాజిటివ్గా చూపించారు.
జగన్ ఎయిటీ నైంటీ పర్సెంట్ పాజిటివ్గా చూపించారు. జగన్ నైంటీ పర్సెంట్ పాజిటివ్ చూపించారు. సినిమా మొత్తం కూడా ఎమోషనల్ జర్నీ తోటి ఇది ఇదైంది. జగన్ ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ చూపించారు.
ఈ మూవీ ఈ మూవీ వల్ల ఓటింగ్ ఏమైనా చేంజ్ అయ్యే
అంటే మూవీ వల్ల ఏమవుద్దంటే వైసీపీ పైన స్టాండర్డ్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే పార్టీ షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉండవు. సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడి ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొని పార్టీ పెట్టి ఇంత కష్టపడి ఈరోజు అధికారంకి వచ్చారు కాబట్టి దీన్ని నిలుపుకోవాలన్న ఫీలింగు వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా బలంగా కలిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా కొంచెం ఒక thirty percent forty percent Jagan మీద గారు నెగిటివ్గా ఆలోచించినా సరే వాళ్ళు షిఫ్ట్ అయ్యే అవకాశాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. కాబట్టి వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అవ్వకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
RGV గురించి ఏం చెప్తారు?
అంటే రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ కూడా నేను సినిమా చూసా. పొలిటికల్గా చాలా సినిమాస్ వచ్చాయి. ఈ సినిమాలో మెయిన్ రామ్ గోపాల్ వర్మ అంటే డైరెక్టర్ గారు ఏదైతే మనకి పబ్ హైలీ మెచ్యూరిటీగా ఆలోచిస్తారు, కానీ ఈ సినిమాలో పొలిటికల్ పరంగా హైలీ మెచ్యూరిటీగా ఆలోచించడమే కాకుండా పబ్లిక్కి ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో చాలా పర్ఫెక్ట్గా ఎవరి క్యారెక్టర్ని కూడా డిస్టర్బెన్స్ కాకుండా ఎంత ఇవ్వాలో అంత, భారతి గారు కావచ్చు, శర్మిల గారు కావచ్చు, విజయం గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా క్యారెక్టర్ని చాలా చక్కగా చూపించగలిగారు. అంటే వాళ్ళ పాత్ర డిస్టర్బెన్స్ కాకుండా చూపించడం జరిగింది.
దీంట్లో చిరంజీవి పాత్ర కూడా ఉందని అంటున్నారు.
ఆ చిరంజీవి గారు ఉన్నారు, అల్లు అరవింద్ గారు ఉన్నారు, నాగబాబు గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా చూపించారు. అది
అయితే టోటల్గా మూవీ ఫైనల్గా మీరు మూవీకి మూవీ చూసిన దాని వాళ్ళకి ఏం చెప్తారు?
మూవీ చూడడం ఏంటంటే ఈ మూవీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రా వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఏ రకమైన రాజకీయపరమైన పరిస్థితులు ఎదుర్కొని స్టెబిలిటీతో నిలబడి చివరికి అధికారం వరకు రా రావడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, దానికి ఈయన ఎలా ఏ రకంగా సహకరించారు అనేది ఈ యొక్క మూవీ మూవీ యొక్క ప్రధాన ఉద్దేశంతో తీశారు. జగన్ని చాలా ఎమోషనల్ జర్నీగా తీసుకెళ్ళడం జరిగింది.
జనాలకి ఏం చెప్తారు? మూవీ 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 లాగానే చూడమంటారా లేదంటే ఓటింగ్ ఏమైనా చేంజ్ చేస్తారా?
అంటే మూవీని నేను నేనైతే ప్రాక్టికల్గా న్యూట్రల్గా చూశాను. నేను ఒక పొలిటికల్ అనలిస్ట్ని న్యూట్రల్గానే చూశాను, న్యూట్రల్గానే ఆలోచిస్తా. సో నేనే ఇన్ఫ్లుయెన్స్ అయ్యేలా ఉంది మూవీ, నాలాంటి వ్యక్తులనే ఇన్ఫ్లుయెన్స్ అయ్యేలా ఉంది. కాబట్టి పబ్లిక్ ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మూవీని మూవీలాగా చూడాలి, పొలిటికల్గా చూడకూడదు. ఆ ఏదైతే విజనరీ జరిగింది విషయం ఉందో ఆయన ఊహించి తీశారు. సో మనం కూడా అలాగే చూడాలి తప్ప నెగిటివ్గా ఏమి ఎవరిని కామెంట్ చేయడం కానీ అలా చేయకూడదు అని నా ఉద్దేశం.
ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
రేటింగ్ ఫైవ్కి ఇస్తానన్న. ఎందుకు ఇస్తానంటే మూవీ హై లెవెల్లో తీయడం వేరు, పబ్లిక్కి రీచ్ అయ్యే విధానంలో రామ్ గోపాల్ వర్మ సక్సెస్ అయ్యారు.
ఓకే.
క్యాడర్లు కూడా విజయమ్మ గారిని ఎలా చూపించారు, శర్మిల గారిని ఎవరు ఎలా చూపించారు, భారతి గారిని, వీళ్ళందరినీ కూడా చాలా చక్కగా చూపించారు. బాడీ లాంగ్వేజ్ చాలా పర్ఫెక్ట్గా, అంటే కామన్ పబ్లిక్ కూడా వీళ్ళు పలానా వ్యక్తి అని ఐడెంటిఫై అయిపోయేలా చూపించారు. అది రామ్ గోపాల్ వర్మ హైలైట్.
ఇప్పుడు ఏపీలో సీఎం ఎవరు అనుకుంటారన్న వచ్చే ఎలక్షన్?
అంటే చెప్పలేము, ఇప్పుడు ఇంక పొత్తులు నడుస్తున్నాయి కాబట్టి, అంటే మనం అనుకోవడం వేరు, అక్కడ జరగడం వేరు. నాకున్న అవగాహన ప్రకారం జనసేన టీడీపీ పొత్తుంది, ఇది చాలా అనుకూలమైన వాతావరణమే. కానీ కొంత ఇంకా ఎలక్షన్స్కి మన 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 స్టేట్లో ఎలా ఉంటుందంటే, తెలంగాణ ఎలక్షన్స్లో కూడా నేనే చెప్పాను, మన స్టేట్లో ఎలా ఉంటుందంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలక్షన్స్ ముందు కూడా మనం చెప్పలేము సర్వే. కాబట్టి మన సర్వేలు ఏంటంటే ఇంకా ఫిఫ్టీన్ డే పోలింగ్ ఫిఫ్టీన్ డేస్ ముందు కూడా మనం మారిపోతాయి. కాబట్టి జనసేన టీడీపీ పొత్తు మాత్రం చాలా పాజిటివ్గా ఉంటుంది. పవన్ కళ్యాణ్ చాలా ఎక్కువగా తక్కువ చేయించారు, బాగా తక్కువ చేశారు. అసలు నాలెడ్జ్, పొలిటికల్ నాలెడ్జ్ లేనట్టు వ్యక్తిగా చూపించారు. అది ఒకటి కొంచెం నాకు కొంచెం కరెక్షన్ ఉంటే బాగుండేమో అనిపించింది. కానీ ఇది వైపీ వైసీపీ వాళ్ళు చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా థౌజండ్ రేట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు వైసీపీ వాళ్ళు మాత్రం. Thank you.
నేను రోడ్లు సిమెంట్ అంటే ఒక సాఫీగా ఉన్న రోడ్లు, రాజధాని బిల్డింగ్లు ఇది కాదు. నేను యాత్ర చేసి చూశాను. యాత్ర చేసి చూసినప్పుడు వాళ్ళు బీదగా ఉన్నారు, వాళ్ళ పథకాలు ఇవ్వాలనుకుంటున్నాను. నా మేనిఫెస్టో ప్రకారం పథకాలు ఇస్తాను. నేను ఈ రోడ్లు కానీ ఈ బిల్డింగ్లు కానీ ఇవన్నీ నాకు సంబంధం లేదు, దాన్ని చూసి నాకు ఓట్లు రావు, నాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను ప్రజల కష్టాలు తీరుస్తాను అని చెప్పి ఆర్జీవీ వ్యూహం ప్రకారం ఉంది. ఈ సినిమా చూసి జగన్ గారికి ఓట్లు ఎక్కువ వేసేయడం కానీ, లేదంటే టీడీపీకి ఓట్లు తక్కువ కానీ, అలాగే జనసేనకి ఓట్లు తక్కువ కానీ జరగదు. ఇదంతా ఆర్జీ గారి కల్పితం కూడా కొద్దిగా ఉంది. ఇది జగన్ని జైలుకి పంపించడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ యొక్క కుట్రాన్ని మన జగన్ ఆర్జీ గారి వ్యూహంలో చూపించారు. అది నిజమా కాదా అనేది మనందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అది ఆయన పదహారు కేసులు పదకొండు కేసులు ఉండి జైలుకి వెళ్ళొచ్చారు, బెయిల్ రాకుండా చేశారు అని సినిమాలో చూపించారు. అది చట్టం ప్రకారం జరిగిందా లేదంటే కుట్ర అనేది ప్రజలకు తెలుసు.
సినిమా ఏపీలో ఆడుతుంది అంటారా? ఈ సినిమా ఏపీలో ఆడుతుంది అంటారా?
ఏపీలో అండి, ఏపీలో మరి వైసీపీ అభిమానులందరూ చూస్తారు. ఇది
చూస్తారంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కించపరిచే గొడవలు ఏం జరగవచ్చు అంటారా దీనివల్ల, సినిమా వల్ల?
గొడవలు అంతా అంటే బాగా వెకిలిగా లేదు కానీ జస్ట్ ఒక మనోభావాలు దెబ్బతినేలాగా ఉందండి.
Okay sir.
Pawan Kalyan మనోభావాలు దెబ్బతినేలాగా ఉంది. అలాగే లోకేష్ గారి పాత్ర కూడా ఎక్కడ మనకు క్లీన్గా చూపించకుండా అటువైపు తిప్పి
ఆయన వ్యూహం అన్న ఒకటి చెప్పాలన్నా, మనం ఒక సినిమా ఒక సినిమా ప్రకారమే చూసుకోవాలి, మనం డిస్టర్బెన్స్ కావద్దు. సినిమా మనం ఒక RGV సినిమా తీసిండు కాబట్టి ఆయన ఎంత ఎట్లా తీసిండు, దేనికోసం తీసిండు, అసలు రియల్ లైఫ్లో ఏం జరిగింది అన్నట్టు చూపించిండు ఆయన. అంతేగాని వేరే తప్పు అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే మనకు ఆయన ఎట్లా స్టడీలో ఎట్లా మన జగన్ గారు ఎలా కింద నుంచి పైకి వచ్చిండు, ఆయన ఎట్లా ఎట్లా సిబిఐ పట్టుకోపోయిండు, ఎట్లా వాళ్ళ డాడీ చనిపోయిండు, ఎట్లా సీఎం అయినాడు సినిమా చూపించిండు. అంతేకాని వేరే ఉద్దేశం కాదు. రాబోయే ఎలక్షన్లలో ఎవరు గెలిచేది ఏందో అది పబ్లిక్ నిర్ణయిస్తుంది. ఎవరు గెలిచినా కూడా మనం సంతోషపడాలి, అంతేగాని మనం చిన్న చిన్న విషయాల కోసం మనం ఏం తప్ప అర్థం చేసుకోవద్దు. కాకపోతే RGV గారు గట్స్ RGV గారు తీయడం కూడా గ్రేట్ అనుకోవాలి. సినిమా ఏంటంటే ఆయన అన్నారనమాట, సినిమా ఒక పబ్లిక్ కోసం తీస్తున్నా కానీ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా కాదు. ఒక చిరంజీవి క్యారెక్టర్ ఉంది, ఇలా ఒక పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఉంది, ఒక చంద్రబాబు క్యారెక్టర్ ఉంది. అంటే వాళ్ళ క్యారెక్టర్ ఏంటంటే అప్పట్లో వాళ్ళు పొలిటికల్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళని తీసుకొని చూపించింది. కానీ అలా అలా కించపరచాలని కాదన్నా, అంటే పొలిటి అక్కడ ఏముందో అక్కడ ఏముందో అక్కడ చూపించిండు అంతే.
కానీ వాళ్ళని కించపరిచేలా ఉందంట, కించపరిచేలా ఉందంట.
అక్కడ ఆయన వర్క్ అదే కాబట్టి చంద్ర పవన్ కళ్యాణ్ది ఒక చంద్ర చిరంజీవిది వాళ్ళ వర్క్ అదే కాబట్టి చూపించారు, అంతేగాని తప్పుగా అనుకోవద్దు. అలా పొలిటికల్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి సపోర్ట్ చేసింది కాబట్టి చూపించారు, అంతేగాని ఎవరు
చిరంజీవిని కించపరిచే అంత ఉందా రాజు?
చిరంజీవికి ఉన్న megastar megastar power star power star అంతవరకు పవర్ స్టార్ మెగాస్టార్ ఎప్పటికి ఉంటారు వాళ్ళు. ఇది ఒక సినిమా ప్రకారమే చూసుకోవాలి. చిరంజీవి ప్లస్ చిరంజీవిగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ ప్లస్ పవన్ కళ్యాణ్గా ఉంటుంది, వాళ్ళ పేరు ఎప్పటికి పోదు. కాకపోతే ఒక సినిమా సినిమా ప్రకారం చూడాలి, అంతకు మించింది ఏం లేదు. జై మెగాస్టార్, జై పవర్ స్టార్, ఇది ఒక సినిమా ప్రకారం చూడాలి, అంతకు మించింది ఇంకేం లేదు. రాబోయే ఎలక్షన్లో ఎవరు గెలిపిస్తారో ఎవరు ఓడిపిస్తారో అది ఎలక్షన్లో ఓటు పడేంత తెలుసు. అంతవరకు మనం ఏమనుకోవద్దు. ఎవరు గెలిచినా హ్యాపీగా ఫీల్ కావాలి అంతే. కానీ అంతకు మించి మనం తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒక RGV తీసిన సినిమా కాబట్టి మనం ముందర ప్రజెంటేషన్ చేసిన అంతేగాని మనం దానికోసం గొడవలుగా పెట్టుకోవద్దు. ఒక త్రీ అవర్స్ సినిమా చూసినామా, ఎంజాయ్ చేసినామా, అంతవరకే. రాబోయే ఎలక్షన్లో ఎవరు ఎవరు గెలిచేదేదో పైన పవన్ చూపిస్తాడు. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై జగన్. ఓకే, జై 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 చంద్రబాబు.
కామెడీ సినిమా అన్న, out and out comedy cinema. ఫుల్గా కడుపుబ్బ జగన్ని చూపించిన విధానానికి నవ్వుకోవచ్చు. అసలు ఎంత కామెడీగా ఉందంటే సినిమా. నాకు పవన్ కళ్యాణ్ కనబడలేదన్న. పవన్ కళ్యాణ్ కాదు, ఆయన ఎవరు, శ్రవణ్ కళ్యాణ్ అంట. పవన్ కళ్యాణ్ కాదు, మీరెందుకు అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ అని?
లోకేష్ గారిని కూడా తక్కువ చూపించారంట.
లోకేష్ ఇప్పుడున్న ఆంధ్ర పాలిటిక్స్ లో మీరు మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఒక మాట చెప్తా. లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రజల ముందుకు వెళ్ళిన దగ్గర గవర్నమెంట్ ఏం చేసింది, గవర్నమెంట్ ఎలా ఉంది అని మాట్లాడుతున్నారు తప్ప స్ట్రైట్గా జగన్ ఏం అనట్లా. కానీ జగన్ ఏం చేస్తున్నాడు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, లోకేష్ గురించి మాట్లాడుతున్నాడు, డైరెక్ట్ గా కాకుండా వాళ్ళ పర్సనల్ లైఫ్ని అటాక్ చేస్తున్నాడు.
అదే అదే రైట్. ఆ పాయింట్ మాట్లాడు.
నువ్వు వాళ్ళు ఏ వాళ్ళు ఏం చేశారనేది చెప్పు, నువ్వేం చేసావో చెప్పు. ఐదేళ్లలో నవరత్నాలు చేసావు, ఏది నవరత్నాలు?
అంతే అంతే అది
ఏది క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, ఐదేళ్ళు అయింది. పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఒకటి అన్నావు, ఇరవై రెండు అన్నావు, ఇరవై మూడు అన్నావు, ఇరవై నాలుగు అన్నావు.
అది
ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు.
ఛార్జీలకే లేదు.
జీతాలకి లేదు.
అన్న నేను సినిమాని సినిమాలాగే చూస్తా.
ఎక్కడ చేస్తారు ప్రాజెక్టులు?
యాత్ర టు ఫాల్స్ మూవీ, ఇది కామెడీ మూవీ. రాజస్థానీ ఫైల్స్ కూడా అది కూడా సిక్స్టీ పర్సెంట్ వాస్తవం ఉంది, ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఎందుకంటే పరదాలు వేసుకుని తిరగడం అనేది నిజం జరిగింది. అది పరదాలు పట్టు కట్టుకుని తిరిగిన సీఎం కింద ఉన్నాడు ఆయన. ఎమోషన్సా? కామెడీ సినిమా అన్న, నవ్వుకున్న పొట్ట చెక్కలేలా నవ్వుకున్నా అంటే ఎమోషన్ అంటావు నువ్వు మళ్ళీని. ఓదార్పా ఆయన?
అది ఏం చేశారు? ఓదార్పు చేసి ఏం చేశారు? కుటుంబాలకి, వైఎస్ఆర్ వాళ్ళు చనిపోయిన కుటుంబాలకి ఏం చేశారు?
అవును చూపించారు. ఆయన ప్రజల కోసం మంచి చేస్తున్నా అని చెప్తూ కామెడీ చేశాడు చూసారా, అది నెక్స్ట్ లెవెల్ కామెడీ అనమాట.
అన్నయ్య బాగా మాట్లాడతారు.
ప్రజల కోసం మంచి చేసిన నాయకుడు కాదుగా, ఐదేళ్ల పాలనలో ఏం చేయలేదుగా, ఆయన చెప్పుకోవడానికి కూడా ఏం లేవుగా. అందుకేగా మూడు పెళ్ళిళ్ళని లోకేష్ గురించి చంద్రబాబు గురించి మాట్లాడేది ఆయన.
మరి మూడో పెళ్లి చేసుకున్న లాయర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు జగన్ అన్న?
అదే అంటున్నాను. ఒక ఒక మాట అయ్యా, నువ్వు అది అడుగుతా అంటే నేను ఇంకా చాలా అడగాలి ఇక్కడ.
రైట్ రైట్ రైట్.
అరే భలే మాట్లాడుతున్నావు మధ్యలో. ఇక్కడ యాక్చువల్గా ఏంటి అంటే ప్రత్యేక హోదా తీసుకొచ్చాడు అన్న ఆంధ్రాకి జగన్.
పవన్ కళ్యాణ్.
మీరెవరు కూడా జగన్ ఏమన్నా అంటే ఊరుకునేది లేదు. ప్రత్యేక హోదా మద్యం రూపంలో తీసుకుని వచ్చాడు.